పాలకూర వెల్లుల్లి కారాన్ని ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా రుచిగా ఉంటుందండి, నోటికి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మనం ఒక్కసారి ట్రై చేసామంటే నెక్స్ట్ పాలకూర ఎప్పుడున్నా ఇదే చేయాలి అనుకుంటాము, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి. ఫస్ట్ దీనికి ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కారం, అదే సాల్ట్ కూడా వేసుకొని మనము రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, కొంచెం కచ్చపచ్చగా ఉన్నా పర్వాలేదు. ఇలా చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే పక్క తీసుకొని ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి దీంట్లోకి ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసాలి. నేను తీసుకున్న పాలకూరకి ఈ ఎండుమిర్చి సరిపోతుందండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఉల్లి వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఆయిల్లో దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయి ఇది ఎలా వేగాలంటే ఆయిల్ అంతా మనకి పైకి అనేది వచ్చేయాలి, బాగా వేగి సెపరేట్ అయిపోవాలండి. అప్పటి వరకు లో ఫ్లేమ్ మీద దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఉల్లి పేస్ట్ వేసాం కాబట్టి మాడిపోతూ ఉంటుందండి, మధ్య మధ్యలో దీన్ని కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి దీంట్లోకి. ఇప్పుడు బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పాలకూరని కూడా వేసేసుకొని దీన్ని అయితే బాగా కలపాలి. ఇప్పుడు దీన్ని ఇలా బాగా మిక్స్ చేసి ఉల్లి పేస్ట్లో దీన్ని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మూత పెట్టేసి వాటర్ అంతా ఇంకిపోయి ఇలాగా డ్రైగా అయ్యేంత వరకు దీన్ని మగ్గబెట్టుకుంటూ ఉండాలండి. ఇలాగా మనకి డ్రై అయిపోవాలి. తర్వాత ఇందులోకి ఆయిల్ ఇది వాటర్ అంతా పోయిన తర్వాత దీంట్లోకి తగినంత పసుపు వేసుకోవాలి. అదేవిధంగా కారం వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫస్ట్ కారం వేసాను, కానీ నాకైతే సరిపోలేదని మళ్ళీ కారం వేసుకున్నాను. మీరైతే ఫస్టే చూసుకోండి, లేకపోతే ఈ టైంలో కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. తర్వాత తగినంత సాల్ట్, నేను ఫస్ట్ కారము సాల్ట్ వేసాను, రెండూ సరిపోలేదని మళ్ళీ వేసి దీనిలోకి ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలండి. వేపిన ధనియాలు జీలకర్రని మిక్సీ పట్టి మెత్తగా పౌడర్ చేసుకుని అది వేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ అయిపోయి ఈ పాలకూర వాటర్ అంతా పోయి మనకి డ్రైగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. ఆయిల్ చూసారా చాలా బాగా సెపరేట్ అయిపోయింది. ఇలాగా సెపరేట్ అయిపోయాక మనము దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ కదండి, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి మీరే ట్రై చేసి నాకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
మీరే అంటారు చాలా బాగా కుదిరిందండి అనేసి. నేను ఎప్పుడు చేసిన పాలకూరతో ఈ ఐటెం ఎక్కువ చేస్తానండి. దీన్ని ఇలాగే కాకుండా సైడ్ను ఆనియన్ వేసుకొని రైస్లో కలిపి తింటే సూపర్ ఉంటుందండి. చెప్పాలంటే గోంగూర పచ్చడి సిస్టర్లా ఉంటుంది, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Please subscribe.